హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు రీడింగ్లో మీకు ఎలాంటి మెసేజెస్ వస్తాయని చూద్దాం. అది ఇంక్లూడింగ్ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదా మీరు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు. ఓకే, ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లో అయితే వెళ్తుంది. So let's start the reading. And ఇది ఏ రాశి వారైనా చూడొచ్చు, బట్ మీకు రెజనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే important. Okay, so Eight of Cups, Queen of Pentacles and Page of Pentacles. So first card Eight of Cups. ఖచ్చితంగా మీరు మీకు ఎక్కడైతే వాల్యూ ఉండదో, మిమ్మల్ని ఎవరైతే తక్కువగా చూస్తున్నారో అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి లేదా అలాంటి సంస్థల దగ్గర నుంచి మీరు వాకౌట్ చేయాలని అయితే నిర్ణయించుకున్నారు. Because మీకు వాల్యూ లేని చోట మీరు ఉండాలని అనుకోరు. Because మీకు ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ, అది ఉండాలి కూడా. Because మీకు ఎక్కడైతే వాల్యూ ఉండదో మనం అక్కడ ఉండడం కరెక్ట్ కాదు. ఇన్ కేస్ మీరు ఒక చోట వర్క్ చేస్తున్నారు, మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు అక్కడ లేదు అని అంటే మీరు వాకౌట్ చేయడంలో తప్పు లేదు. సో ఇక్కడ మీరు అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు. Because queen of pentacles ఇది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కెరియర్ గురించి మాట్లాడుకుందాం. మీరు చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. పెంటికల్స్ అంటే లిటరల్లీ మీ పర్సనల్ లైఫ్ను కూడా పక్కన పెట్టి మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో లేదా బిజినెస్లో మీ ఎక్స్క్యూజ్ మీ, మీ 100% మీరు పెట్టారు. ఓకే, బట్ కరెక్ట్గా మీకు గుర్తింపు రావాల్సిన టైంలో మీకు అది రాలేదు. Because page of pentacles, which means మీరు వేరే వేరే ఆపర్చునిటీస్ కూడా వదులుకున్నారు, ఈ జాబ్ గురించి కావచ్చు, ఈ బిజినెస్ గురించి కావచ్చు. సో ఇక్కడ ఇది మీరు రైట్ now మీరు ఆలోచిస్తున్నారు, ఇంకా నేను ఇక్కడ ఉండడం అవసరమా లేదా నేను వెళ్ళిపోవడం బెటరా అనే ఒక ఆలోచనలో మీరు ఉన్నారు. అదే రిలేషన్షిప్ వైజ్. రిలేషన్షిప్ వైజ్ ఇక్కడ మీరు ఈ రిలేషన్షిప్ కోసం ఏదైనా చేస్తారు. ఓకే, మీ 100% మీరు ఇస్తారు, ఇప్పటికీ ఇస్తూనే ఉన్నారు. బట్ మీ పర్సన్ ఎప్పుడు ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోదామా, వస్తాం, వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం ఇదే చేస్తూ ఉంటారు. సో మీరు ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇమ్మెచ్యూర్ ఎనర్జీ, కమిట్మెంట్ ఇవ్వకపోవడం, స్టెబిలిటీ ఇవ్వకపోవడం. బట్ మీరు ఈ పర్సన్ కోసం ఏదైనా చేస్తారు, ఈ రిలేషన్షిప్ కోసం ఏదైనా చేస్తారు. బట్ ఇప్పుడు మీకు కూడా ఒక ఆలోచన వచ్చింది, ఎప్పుడు నేనే చేయాలా, ఇంక ఈ రిలేషన్షిప్లో కమిట్మెంట్ రాదా, ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ రాదా, ఇంకెన్ని రోజులు ఇలా, సో నాకు ఇలాంటి రిలేషన్షిప్ అవసరమా, లేదా నేను కొన్నాళ్ళు సైలెంట్గా ఉందామా అంటే రిలేషన్షిప్ క్విట్ చేద్దామని ఆలోచన ఉంది, బట్ దానికన్నా ముందు కొన్ని రోజులు సైలెంట్గా ఉండి చూద్దామా. సో ఇలా రకరకాల థాట్స్ అయితే మీకు వస్తున్నాయి. సో మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నేను ఈ ఎనర్జీ ఏదైతే ఇప్పుడు బయట వాళ్ళకి ఇస్తున్నానో అది నా మీద ఇన్వెస్ట్ చేసుకుంటే బెస్ట్ కదా, నేను బెటర్ పర్సన్ అవుతాను కదా, వీళ్ళందరి గురించి ఎందుకు నేను నా ఎనర్జీని వేస్ట్ చేసుకోవాలి, నా టైంని వేస్ట్ చేసుకోవాలి, అదేదో నా మీద నేను ఫోకస్ చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఉంటాను, నేను కెరియర్లో గ్రో అవుతాను, యాజ్ ఏ పర్సన్గా కూడా గ్రో అవుతాను. సో మీరైతే ఇది ఆలోచిస్తున్నారు. సో నెక్స్ట్ కార్డ్స్ కూడా పుల్ చేసి చూద్దాం. అండ్ ఎవరైతే మీరు ఇప్పుడు రీడింగ్ చూస్తున్నారో మీరు చాలా క్రియేటివ్ పర్సన్. మీకు వర్కే కాకుండా మీరు ఇంకా చాలా చాలా క్రియేటివ్గా చేయగలరు. ఒకవేళ లేదు అని అనుకుంటే మీకు ఆ క్రియేటివ్ అనే ఆర్ట్ ఉంది, మేబీ మీరు ఎప్పుడు ట్రై చేసి ఉంటారు, ఒకసారి ట్రై చేసి చూడండి. Four of Wands, Nine of Wands, the High Priestess, under the deck, Five of Wands. చాలా చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నారు. అగైన్ ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏ స్టెప్ తీసుకోవాలి అని. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది ఫాలో అవ్వండి. ఓకే, ఒక చోట ప్రశాంతంగా కూర్చోండి, మీ థాట్స్ అన్నింటిని పేపర్ మీద రాసుకోండి, లేదా మీ థాట్స్ అన్నింటిని అబ్జర్వ్ చేయండి. Then దానికి ఏ డెసిషన్ తీసుకోవాలనేది ఒక 10 minutes కళ్ళు మూసుకొని ఇన్హేల్ ఎక్స్హేల్ చేసి ప్రశాంతంగా మీ థర్డ్ I లేదా మీ కనుబొమ్మల మధ్య మీరు కాన్సన్ట్రేషన్ చేసి దీనికి సొల్యూషన్ ఏంటి అని ఆలోచించండి. ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది. లేదు నేను అంత చేయలేనంటే ఒక చోట ప్రశాంతంగా కూర్చుని అయినా ఆలోచించండి, ఖచ్చితంగా మీకు ఆ సొల్యూషన్ అనేది తెలుస్తుంది. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, ఎక్కడైతే మీరు ఏం ఆలోచిస్తున్నారంటే ఎక్కడైతే నాకు గుర్తింపు లేదో ఖచ్చితంగా నేను అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటాను. అట్ the same time అలాంటి పర్సన్స్ మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రాకుండా నేను బౌండరీస్ సెట్ అండ్ మెయింటైన్ చేస్తాను. ఇక్కడ రిలేషన్షిప్ నుంచి మీరు వెళ్ళిపోవాలని అనుకుంటే మీరు ఖచ్చితంగా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రాకూడదు, ఖచ్చితంగా నేను బ్లాక్ చేసేస్తాను లేదా నేను కంప్లీట్గా వాక్ అవే చేస్తాను అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. Because ఈ రిలేషన్షిప్లో ఉండడం వల్ల కానీ లేదా పర్టికులర్ కెరియర్లో ఉండడం వల్ల కానీ మీకు ఎటువంటి గ్రోత్ లేదు. మీరు ఈ పాటికి వేరే కెరియర్ చూస్ చేసుకున్నా లేదా వేరే చోట వర్క్ చేసినా మీరు ఈ పాటికి స్టెబిలిటీ ఉండును మీ లైఫ్లో, ఫినాన్షియల్లీ అవ్వచ్చు. సో మీరు ఏది ఫీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ చేసే నెగ్లిజెన్సీ వల్ల మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదు, లేదంటే ఇప్పటి వరకు అయితే స్టెబిలిటీగా ఉండును, చక్కగా హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఇద్దరు హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. సో ఇలాంటి థాట్స్ అయితే ఉన్నాయి. బట్ మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి నా లైఫ్లో నాకు స్టెబిలిటీ కావాలి, ఫస్ట్ నేను ఫినాన్షియల్లీ స్టేబుల్ అవుతాను, then నా ఫ్రెండ్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాను. రైట్ నో అయితే ఇదే ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్ వైజ్ అయితే రైట్ నో మీరు ఇక్కడ రిలేషన్షిప్ గురించి ఎక్కువ ఆలోచించట్లేదు. ఒకవేళ మీరు ఫీమేల్ అయితే మీ ఫీమేల్ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలని, మీరు మేల్ అయితే మీ మేల్ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, కెరియర్లో ముందుకు వెళ్ళాలనే ఆలోచన అయితే నాకు కనిపిస్తుంది. Because మీరు అన్నెసెసరీ డ్రామా మీద రైట్ నో మీరు ఫోకస్ చేయాలని అయితే అనుకోవడం లేదు. Because కొంతమంది పీపుల్ మీ లైఫ్లోకి వచ్చి అన్నెసెసరీ డ్రామా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు. So be careful. మీరు దీంట్లో కనుక పడితే six of wands next card, మీరు సక్సెస్ అందుకోలేరు. లేదు మీరు స్మార్ట్ అయితే ఖచ్చితంగా ఓకే వీళ్ళు నా లైఫ్లో డ్రామా క్రియేట్ చేయడానికి చూస్తున్నారు, లేదా నేను ఏదైనా ఒకటి అచీవ్ చేస్తున్నానని తెలిసి దాని వరకు నేను రీచ్ అవ్వకుండా ఆపడానికి చేస్తున్నారు అని మీకు ఒక క్లారిటీ ఉంటే, మీరు స్మార్ట్ అయితే దీని నుంచి మీరు ఈజీగా బయటకు వచ్చి ఖచ్చితంగా మీ సక్సెస్ అనేది మీకు వస్తుంది. Because six of wands అది బిగ్ బిగ్ సక్సెస్. సో మీరు దేని గురించి అయితే రైట్ now ఉన్న కరెంట్ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేసి లేదా వాకౌట్ చేసి మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారో మధ్యలో కొంతమంది వేసే ప్లాన్స్ నుంచి మీరు బయటపడాలి. ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు వస్తుంది. And collaborate with other people, three of pentacles. So me work related అవ్వచ్చు, లేదా మీ ట్రావెలింగ్. ఇక్కడ నాకు చాలా ట్రావెలింగ్ కనిపిస్తుంది. మీలో కొంతమందికి ట్రావెలింగ్ చేసే అవకాశం ఉంది. గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్తో ట్రావెలింగ్ చేయండి, లేదా మీ వర్క్ రిలేటెడ్ మీరు వేరే పర్సన్స్తో కానీ లేదా వేరే వాళ్ళతో కొలాబరేట్ చేయడం వల్ల వాళ్ళ టాలెంట్ మీకు అర్థమవుతుంది, మీ టాలెంట్ వాళ్ళకి అర్థమవుతుంది. సో మీరు వాళ్ళ టాలెంట్ని అప్రిషియేట్ చేయాలి, వాళ్ళు మీ టాలెంట్ని అప్రిషియేట్ చేయాలి. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే, గైడెన్స్ ఏంటంటే collaborate with other people. Okay, అది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది directly or indirectly.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. And don't tell your secrets to anyone. Me secrets ఎవరితోనూ షేర్ చేసుకోకండి. Page of Cups, the Hanged Man, Tower and Seven of Wands, which means so మీరు రైట్ now ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధించాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే అది మీరు రైట్ now మళ్ళీ ఆల్ ఓవర్ అగైన్ మీ కెరియర్ స్టార్ట్ చేయాలి. సో ఖచ్చితంగా ఇది ఒక మీకు ఒక టవర్ ఫేజ్, అంటే ఎవ్రీథింగ్ కొలాప్స్ అయిపోయింది, మళ్ళీ మీరు స్టెప్ వన్ నుంచి మేబీ ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసినా అక్కడంతా కొత్త ఎన్విరాన్మెంట్, న్యూ కొలీగ్స్, సో ఇదంతా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇది ఒక మీకు టఫ్ జర్నీ. ఒక్కొక్కసారి సిచ్యువేషన్ ఇంత స్టక్ అయిపోయిందన్న ఒక ఫీలింగ్ మీకు వస్తుంది. బట్ అలాంటి టైంలోనే మీరు మీ గురించి స్టాండ్ తీసుకోవాలి, మీరు ఉన్న సిచ్యువేషన్ ఓవర్కమ్ చేయగలగాలి. ఓవర్కమ్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ మీదే, because seven of wands. మీరు దాన్ని ఓవర్కమ్ చేసి ఏదైతే మీకు ఇప్పుడు చూడండి ఇదంతా మీకు ఇక్కడ నుంచి ఇది మీరు ట్రావెల్ అయితే ఈ మధ్య దీన్ని ఈజీగా దాటగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్ అన్నది బాగుంటుంది. Because emperor, అప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, you are the boss. But ఈ జర్నీ అన్నది మీకు ఖచ్చితంగా కొంచెం టఫ్ గానే ఉంటుంది. So you have to be careful. And relationship wise ఖచ్చితంగా ఇది మీకు టవర్ మూమెంట్, because మీరు కంప్లీట్ గా వద్దు అని అనుకుంటే మీకు మూవ్ ఆన్ అవ్వడం చాలా చాలా కష్టం అవుతుంది. మేబీ మీరు స్టార్టింగ్ లో అనొచ్చు నేను మూవ్ ఆన్ అయిపోతానని, బట్ మీరు ఒక్కొక్కడే ఒక్కొక్కడే గడిచే కొద్దీ మీకు అది చాలా స్ట్రగ్లింగ్ గా ఉంటుంది. అగైన్ మీరు వర్క్ చేసి మిమ్మల్ని మీరు హీల్ చేసుకుని, లేదు నేను ఎలాగైనా ముందుకు వెళ్తాను అని మీరు ఖచ్చితంగా అనుకుంటే ఖచ్చితంగా మీరు స్ట్రాంగ్ అవుతారు, ఖచ్చితంగా మూవ్ ఆన్ అవ్వగలుగుతారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ ఇన్నర్ చైల్డ్ ని ఖచ్చితంగా హీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఏదైనా స్టక్ ఎనర్జీలో ఉంటే దాని నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. ఓకే, అదే ఎనర్జీలో ఉండొద్దు. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటని చూద్దాం మీకు. ఏస్ ఆఫ్ వాండ్స్, సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది, సేమ్ మెసేజ్ ఇక్కడ. సో రైట్ నో మీ స్ట్రగ్లింగ్ జర్నీ ఉన్న నియర్ ఫ్యూచర్ లో మీకు ఖచ్చితంగా ఆ స్ట్రగ్లింగ్ జర్నీ తర్వాత ఒక న్యూ బిగినింగ్, మీరు ఏదైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా గ్రోత్ చూస్తారు. And five of wands, but be careful with politics and any, అంటే ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ లోకి అన్నెసెసరీగా వెళ్ళొద్దు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, మీ పాస్ట్ జరిగిన దాని గురించి ఆలోచించొద్దు, because మీకు ఆల్రెడీ న్యూ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ఆల్రెడీ జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తే ఎక్కువ పాస్ట్ లోనే ఉండిపోతారు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం.
All tied up. చూసారా, సిచ్యువేషన్ రైట్ నో మేబీ మీ చేతిలో లేదు, అంత స్టక్ అయినట్టుంది. బట్ నియర్ ఫ్యూచర్లో everything will change. Patiency. So మీకు ఇలాంటి సిచ్యువేషన్లో మీకు కావాల్సిందే patiency. So be patient. And angel of balance. మీరు మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోవాలి. Then automatically me life బ్యాలెన్స్గా ఉంటుంది. Look at the bigger picture, full moon in Sagittarius. So మీరు ఏదైతే సిచ్యువేషన్ చూస్తున్నారో దాన్ని వేరే పర్స్పెక్టివ్తో చూడటానికి ట్రై చేయండి. It's time to take action, new moon in Aries. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, especially Aries and Sagittarius. So మీరు ఏదైనా ఒక దాని గురించి యాక్షన్ తీసుకోనా వద్దా, తీసుకోనా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు యాక్షన్ తీసుకోవచ్చు. Adjustments are required. Maybe మీ లైఫ్లో రైట్ నో మీరున్న కరెంట్ సిచ్యువేషన్లో కొన్ని అడ్జస్ట్మెంట్స్ అనేవి తప్పనిసరి. సో అందుకే పేషెన్సీ కూడా వచ్చింది. Let go of control issue, allow the situation to unfold naturally. మీ రిలేషన్షిప్లో మీరు మీ పర్సన్ కంట్రోల్ చేయకండి, మీ పర్సన్ చేత కూడా మీరు కంట్రోల్ అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయనివ్వకండి. ఏదైనా సిచ్యువేషన్ ఉంది న్యాచురల్గా ఫామ్ అవ్వాలి అని దీని అర్థం. Release your ex, the time has come to clear energy. ఎవరైనా సరే ఎస్ మీరు ఇక్కడ మీ పర్సన్ వద్దు, కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇది right time. And true love, this is the romance of a life time. Maybe మీకు కొంతమందికి తెలుసు మీ లవ్ ట్రూ లవ్ అని, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మూవ్ ఆన్ అవ్వక తప్పదు. సో అదే మీనింగ్ ఇక్కడ. ఎవరైతే రిలేషన్షిప్ కావాలి, నాకు ఈ పర్సనే కావాలనుకుంటారో, yes, this is your romance of your life time, true love. So ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అని మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.